సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని ఈఎస్ఐ రామాలయం ఆలయంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు సర్కిల్ అధ్యక్షుడు పరమేష్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నో సమ్మెలు, ధర్నాలు, ప్రాణాల సమర్పణకై సిద్ధం పడ్డ నాయకుడు కేసీఆర్ గారని, ఇక ఆయన జన్మదినం సందర్భంగా రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి ఆయనతోనే సాధ్యం కాబట్టి రానున్న రోజుల్లో మళ్లీ ముఖ్యమంత్రిగా అవ్వాలని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వేగు యాదయ్య, శ్యామ్, తారాసింగ్, జాకీర్, ఆనంద్, నరేష్, నరసింహ, రాములు యాదవ్, యాదయ్య తదితరులున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ జాతిపిత బాపు కేసీఆర్ గారి 70వ జన్మదినం సందర్భంగా ఈరోజు రామచంద్రాపురం డివిజన్లో మరియు భారతీనగర్ డివిజన్లలో ఇక్కడ ఈఎస్ఐ రామాలయం టెంపుల్లో కేసీఆర్ గారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ఉండాలి, ఆయన ఇంకా చాలా సంవత్సరాల పాటు మన తెలంగాణని మంచిగా పాలించాలి అనే ఉద్దేశంతో ఆయనకు భగవంతుడు అన్ని శక్తులు ప్రసాదించాలని ఆయన పేరు మీద ఇక్కడ అర్చన చేయించడం జరిగింది ఈఎస్ఐ రామాలయంలో. మరి అదేవిధంగా ఈఎస్ఐ టెంపుల్లో భారతీనగర్ సింధు డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా రామచంద్రాపురం డివిజన్లో పుష్ప నాగేష్ గారు మరియు భారతీనగర్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి గారు, మరి అదేవిధంగా అక్కడ ఉన్న స్థానిక నాయకత్వము, నాయకులు, అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, మాజీ కార్పొరేటర్లు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన జన్మదినం చాలా వైభవంగా ఈ రెండు డివిజన్లో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కేసీఆర్ గారికి జన్మదిన. కేసీఆర్ గారు ఎట్లయితే మన తెలంగాణ సాధించారో, ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ ఎట్లున్నది, మన తెలంగాణ తెచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఎట్లా పాలించారు, ఇప్పుడు గడిచిన ఈ 2-3 నెలల్లోనే మనకు అర్థమైపోతుంది. ప్రతి ఒక్క సామాన్య మానవునికి కూడా అర్థమైపోతుంది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మీద ఆల్రెడీ వ్యతిరేకత ప్రజలలో వచ్చేసింది. ఎందుకంటే వీళ్ళన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఏవైతే 420 దొంగ హామీలు, 420 హామీలు ఉన్నాయో, హామీలు వాళ్ళు చెప్పేటి 6 గ్యారంటీలు అని చెప్తున్నారు. కానీ ఒక్కొక్క 6 గ్యారంటీలలో అన్నీ తీస్తే వాళ్ళు మొత్తం ఇచ్చిన హామీలు 420. 420 అంటేనే దొంగ, 420 అంటేనే దొంగ. అటువంటి దొంగ హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలను మభ్యపెట్టి వాళ్ళకు ఏదో ప్రోద్బలం చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తామని కార్యకర్తలు మరి అదేవిధంగా
Ramachandrapuram 112 division, 111 డివిజన్లో ఇద్దరు కార్పొరేటర్ల ఆధ్వర్యాన, మాజీ కార్పొరేటర్ ఆధ్వర్యాన, సర్కిల్ ప్రెసిడెంట్ పరమేశ్వర్ ఆధ్వర్యాన కార్యకర్తలు అందరం కలిసి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్ష జన్మదినం పురస్కరించుకొని ఈఎస్ఐ హాస్పిటల్లో అందరికి రోగులకు పండ్లు పంచడం జరిగింది. కార్పొరేటర్లు ఇద్దరు ఆధ్వర్యాన ఈ రామచంద్రపురం కార్యకర్తలను అందరు రెండు డివిజన్ల కార్యకర్తలు కలుసుకొని అందరం పండ్లు పంచడం జరిగింది కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా. అదే ఇంతకుముందు మనోళ్ళు చెప్పినట్టుగా రామచంద్రపురం రెండు డివిజన్లో కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి చుక్కలు చుక్కలు చూపిస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ ఏమైతే ఆ వాగ్దానాలు చేసిందో 6 గ్యారంటీలు, ఈ రోజు వరకు ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది ఏం వాగ్దానాలు చేసి వచ్చింది, పబ్లిక్ దానికి మోసపోయి ఓట్లేసి ఎమ్మెల్యేలను గెలిపించడము, మా టీఆర్ఎస్ ప్రభుత్వం రాలేకపోయింది. కాబట్టి కేసీఆర్ మొన్న నల్గొండ బహిరంగ సభలో కూడా చాలా క్లుప్తంగా క్లియర్గా చెప్పిండు. రేపు పొద్దున రాబోయే ఎంపీ ఎలక్షన్లో కార్యకర్తలు మనం చురుగ్గా ఉండి ఈరోజు కేసీఆర్ జన్మదిన శుభ సందర్భంగా మన కార్యకర్తలు అందరూ ఉత్సాహంతో అందరు సంతోషంగా రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో మా కార్యకర్తలది బలమేందో కేసీఆర్ గారికి మేము రెండు డివిజన్ల నుంచి చాలా గట్టిగా, మా ఎమ్మెల్యే గారికి కూడా చాలా గట్టిగా బందోబస్తుగా కార్యకర్తలను బాగా చేస్తామని చెప్పి కేసీఆర్ గారు పుట్టినరోజు పురస్కరించుకొని ధన్యవాదాలు.
యాదనా?